సంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ హాల్లో సంగారెడ్డి సదాశివపేట మున్సిపల్ కమిషనర్లతో మాంజ్రా వాటర్ పై రివ్యూ సమావేశం నిర్వహించిన చైర్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ప్రస్తుతం మరియు వచ్చే యాభై ఏళ్లకు సరిపడా సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీల్లో మంజీరా నీళ్లు ప్రజలకు అందించడానికి వాటర్ స్కీమ్ ను డిజైన్ చేయాలని అధికారులకు ఆదేశించడం జరిగింది సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీలకు మంజీరా నీటి సరఫరాపై మున్సిపల్ పబ్లిక్ హెల్త్ ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు కన్సల్టెన్సీ ప్రతినిధులతో చైర్ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి సమీక్ష సమావేశం ఈ నెల ముప్పైలోగా మంజీరా వాటర్ స్కీమ్కు సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయండి తక్షణ నీటి సరఫరా కోసం పదిహేను కోట్ల రూపాయలతో తాళ్లపల్లి ఫిల్టర్ బెడ్ ఆధునీకరణ నాలుగు మండలాల్లో ట్యాంకులు పైప్ లైన్ల మరమ్మత్తుల కోసం ప్రతిపాదనలు రూపొందించండి వచ్చే నెలలో సంగారెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుంది

ఫిఫ్టీ ఇయర్స్కి ఇక ఇక వాళ్ళ మళ్ళీ అడగాల్సిన లేకుండా రైట్ పెట్టండి అది సరేనా టెక్నికల్ పాయింట్ మళ్ళీ చెక్ చేసుకోండి మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని సంగారెడ్డి మున్సిపాలిటీ కూడా దాన్ని కూడా ఏం పెట్టండి అంటే సింగూర్ టు వయ సింగూర్ వయ మేర్ అని పెట్టేసండి అంతే కదా ఆ లెటర్ అట్లా పెట్టండి అది ఓకే రైట్ ఎక్కడ కావాలి ఇది అంటే ఇక్కడ ఇయర్ అంటే ఎక్కడ స్పెసిఫిక్ చెప్పండి స్పెసిఫిక్ గా ప్లేస్ చెప్పండి రాజంపెట్టు తీసుకుందాం అక్కడ ప్రైవేట్ ల్యాండ్ అడగండి ఎన్ని ఎకరాలు కావాలి ఇక్కడ ఫైవ్ ఏకర్స్ అడగండి అది కూడా అదే మనం కూడా అనుకున్నాం కదా ఈ అక్కడ ఫైవ్ ఇయర్స్ అడగండి ఫైవ్ ఏకర్స్ అడిగితే ఆ ఫైవ్ ఏకర్స్లో రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రైవేట్ వ్యాల్యూ కూడా ఇంక్లూడ్ చేయండి సరేనా ఓకే చెప్పండి చెప్పండి పాపులేషన్ ఏముంది చెప్పండి సరే చెప్పండి పాపులేషన్ ఒక యాభై ఏడు వేల వరకు ఉంది సార్ ప్రజెంట్ కావాలి సో ఒక పర్ పర్సన్ చూసి రికార్డ్ చేయండి సరే ఓకే రైట్ థ్యాంక్ పర్ పర్సన్కి మనకు వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ అనే ఒక మెజర్మెంట్ పెట్టుకుంటే సార్ ఒక సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్ లీటర్ పర్ డే మనకు కావాలి సార్ ప్రజెంట్ డిమాండ్ అది సో దాన్ని ఎక్కడ నుంచి వస్తుంది సార్ మనకు సింగూర్ నుంచి బుస్సా రెడ్డి నుంచి మన పంప్ కి సప్లై వస్తుంది సార్ అక్కడ నుంచి మనకు ఈ ట్యాంక్ ద్వారా మనం సప్లై చేస్తున్నాం సార్ సో డిమాండ్ అంతా ఉంది సార్ సప్లై అనేది మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తుంది సార్ అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వస్తుంది అందువల్లనే మనకు ఆల్రెడీ ఇస్తున్నాం సార్ సార్పేట్లో సో సప్లై ఇస్ గుడ్ సార్ బట్ ఎవ్రీ అనేది సొల్యూషన్ మీరు అన్నట్టు సార్ మీరు చెప్పినట్టు బోన్ ఇంటేక్ వెల్ ఫిల్ తర్వాత ఇప్పుడు ఏం కాదు ఇప్పుడు మోస్ట్ అప్లై మోర్ సప్లై కావాలి నేను అడిగేది ఒకటి సదాశివపేట ప్రజలకు భవిష్యత్తు ప్రణాళిక వేరు సార్ ప్రజెంట్ సదాశిపేట పబ్లిక్ రోజుకు ఒక గంట సేపు గంట మీరు ఇచ్చాం మార్నింగ్ వరకు ఇస్తుంది సార్ కొన్నిసార్లు ఈవినింగ్ సార్ రోజుకు గంట రోజుకు ఒక గంట అన్నారా వన్ అండ్ హాఫ్ అవర్ రోజుకు గంట అన్న ఎట్ ఎట్ టైం మందిర వాటర్ ఆ మిషన్ బాగంతా జాయింట్ ఇవ్వడానికి వెసులుబాటు మీకుందా దాని సార్ ఓన్లీ ఇవ్వడానికి సప్లై చేయడానికి మీకు వెసులుబాటు ఉంది ప్లస్ మరి మీకు వాటర్ ఎంత కావాలి అప్లై చేయాలంటే ఇప్పుడు ఎంత కావాలి ఇప్పుడు మీకు వన్ అండ్ హాఫ్ అవర్ ఎట్ ఎ టైం మున్సిపల్ సదాశిపేట మున్సిపాలిటీ పబ్లిక్ ఇవ్వడానికి ఎంత కావాలి వాటర్ డైలీ ఎంత కావాలి ఇప్పుడు వచ్చేదానికి డబ్బులు కావాలి సార్ అది వచ్చేది వదిలేండి ఇక సార్ మీకు ఎంత కావాలి ప్రెజెంట్ ఎంత కావాలి ఎయిట్ కావాలి సార్ ఎయిట్ ఎయిట్ మిగిలియన్ లీటర్స్ క్వాలిటీ సార్ మీరు చెప్పండి ఎస్ కాదు ఏది మన పరిస్థితి ఏంటి సార్ పబ్లిక్గా తీయాలి మీరు కూడా దాని చెప్పాలి సార్ ఇప్పుడు వీళ్ళకి ఫిఫ్టీ సెవెన్ థౌన్ ప్రకారం అయితే సార్ సెవెన్ పాయింట్ సిక్స్ ఎమ్ఎల్ఈ కావాలి సార్ ప్రస్తుతం మనం ఫైవ్ పాయింట్ సెవెన్ ఎమ్ఎల్ఈ సిక్స్ ఎమ్మెల్యే కూడా తీసుకున్నాం సార్ ఇంకొక వన్ పాయింట్ ఫైవ్ ఎమ్మెల్యే సార్ అడ్జస్ట్ చేస్తాం సార్ చూస్తాను నేను పాసిబుల్గా విషయం ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి అంటే యాక్చువల్గా ఏంటంటే మీ లైన్లో సెవెన్ పాయింట్ సిక్స్ ఎమ్మెల్యే సిక్స్ ఎమ్ఎల్ఈ మీకు ఇచ్చేది సదాశిల్ మున్సిపాలిటీకి ఉంది అవును సార్ దాంట్లో ఇప్పుడు సిక్స్ సెవెంటీ ఫైవ్ పాయింట్ వాళ్ళు అడిగే అడిగేదం పాటు సెవెన్ పాయింట్ ఎంత ఎయిట్ మీకు ఎయిట్ రావాలి ఎయిట్కి రావాలంటే ఏది మీకున్న ఉన్నదా లేదా ఉంటే ఎట్లు ఇవ్వాలి మేమేమి చేయాలి చెప్పండి అంటే సార్ కొంచెం ఇక్కడ పెంచితే మనకి పడాంచల్లి సైడ్ బాగా పెరిగింది కాబట్టి పడాంచెల్లి సైడ్ ఎక్కువ వాటర్ కన్జూమ్ అవుతుంది సార్ దాంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు ఇది ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఇది ఎప్పటి నుంచి ఇది అంటే టూ ఇయర్స్ నుంచి టూ త్రీ ఇయర్స్ నుంచి అట్లేదా అది కూడా ఒక పాయింట్ సొల్యూషన్ సొల్యూషన్ అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటి అడుగుతున్నారు మీకు ఇచ్చేది కూడా సిక్స్ సిక్స్ ఇంకొక టూ ట్రై చేస్తాను అది ఎట్లా లేదా ఉంటే నేను చెప్పాలి చెప్తాను ఎవరికి చెప్పాలి ఇమ్మీడియట్ అయితే పాజిబుల్ కాస్త ఎందుకు కాదు

ఇది ఎవరితో మాట్లాడదు ఇప్పుడైతే నేనే డెక్షన్ తీసుకున్నాను డెసిషన్ కానీ మరి పఠించు అదంతా మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది అదే వచ్చింది సార్ నాకు అక్కడ ఏమైనా కల్లా అది ఒకటి ప్రాబ్లం అది చెప్పండి పాజిబుల్ మనం మనకు వన్ పాయింట్ లేదా ఒక సబ్మిషన్ సార్ మనకి ఇమీడియట్ సొల్యూషన్ అంటే సార్ తాళాపల్లిలో మన ఒకటి టెన్ ఎమ్మెల్ఈ డబీ ఉంది అక్కడ నుంచి ఇప్పుడు మనం వాడేది వన్ పాయింట్ ఫైవ్ ఎమ్మెల్యే వాడుతున్నాం సో సంగారెడ్డికి అక్కడ నుంచి ఒక ఎయిట్ రోడ్స్తో లైన్ వేస్తే సార్ మనం ఎయిట్ ఎమ్మెల్యే అక్కడి నుంచి తీసుకుంటే అప్పుడు ఈ సదర్షిప్ పెట్టి మన తర్వాత ముందుకు కూడా మనం సెట్ చేస్తాం ఇది శాంక్షన్ తీసుకొని మనం పని చే పనిచేసే దానికి ఎంత టైం పడుతుంది అంటే డిఏలే చెప్పండి సార్ పెద్ద టైమే పడుతుంది సార్ విదిన్ సిక్స్ మంత్స్ లో కంప్లీట్ చేసేది ఆరు నెలలు పడుతుంది ఇప్పుడు మీకు ఎంత ఎయిట్ క్రోడ్స్ కావాలా ఒక ఎయిట్ క్రోడ్స్ ఎవరు సార్ ఎవరితో తీసుకోవాలి ఇది అంటే వాళ్ళు చేయాలా పబ్లిక్ ఎంత వాళ్ళు చేసుకుంటే ఎవరు చేసుకున్నా ఓకే సార్ దాని గురించి ఇబ్బంది చెప్పండి ఈరోజు సొల్యూషన్ చెప్పండి లేవు అదే పై నుంచి ఎయిట్ క్రోడ్స్ తీసుకురా అప్రాక్సిమేట్లీ ఒక టెన్ క్రోడ్స్ వస్తుంది ఏది సంగారెడ్డి ఫిల్టర్ సంబంధించింది అంటే సంగారెడ్డి రామ్ ఒక పాయింట్ మీరు వన్ సెకండ్ సార్ సంగారెడ్డి మున్సిపాలిటీ మండల్ సంబంధించిన ఫెడరబేట్ అయితే ఉందో అది ఎన్ని గ్రామాలకు మనం డిజైన్ చేసింది అందులో సంగారెడ్డి ఫెడరబేడ్ సంగారెడ్డి మండల ఫెడరబేడ్ రెండు మండలాలు కలిపే కదా కంది అండ్ సంగారెడ్డి మండలం కలిపే కదా అప్పుడు ఫిఫ్టీ సిక్స్ డిజైన్ సార్ మనం ఎన్నికలకి ఇచ్చినాం ఎనిమిది తొమ్మిది ఎయిట్ విలేజ్ మిగతా దానికి కనెక్టివిటీ ఉందా లేదా కనెక్టివిటీ లేదు సార్ అంటే మిషన్ బ్యాగ్ ఇస్తున్నాం లేదు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మన గడ్డి మండలం సంగారెడ్డి మండలం ఫిల్టర్ మేడ్ మంజా వాటర్ ఇవ్వడానికి ఇప్పుడు ఫండ్స్ ఎన్ని కావాలి అది చెప్పండి నాకు ఇప్పుడు ఎయిట్ కోర్స్ ఇస్తే మనం మిగతా కూడా కవర్ చేస్తారు యాభై గ్రామాలు వస్తుంది అంటే అట్లా కాదు మీరు అంటే నా సబ్మిషన్ నాకు చెప్పండి సబ్మిషన్ మనకు సంగారెడ్డికి ఎయిట్ ఎంఎల్ ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ అట్లా ఇస్తుంటాం సార్ సో ఈ ఎక్కి మనం తాళపల్ నుంచి తీసుకుంటే మనకి మెయిన్ లైన్ ఉంది సార్ ఇప్పుడు పటం చేరిపోయే మెయిన్ లైన్ లో మనకి ఎకెమ్ వాటర్ మిగులుతాయి మిగులు అవి నుంచి సదాష్పేట మున్సిపాలిటీ రాజ్పేట మున్సిపాలిటీకి మనం ఒక టూ ఎమ్మెల్యే ఇవ్వచ్చు మిగతాది మన సంగారెడ్డి రోజులు మొత్తం కవర్ చేయచ్చు కానీ కాచిపూడి కూడా సేట్ ఇప్పుడు ఇది శాంక్షన్ తీసుకొస్తే మీరు ఇమీడియట్లీ ఒక ఆరు నెలల లోపల అంతా చేసి సెకర్ అంటే మున్సిపాలిటీకి గంటన్నర వాటర్ ఎట్ టైం ఇస్తారు ఇక డే బై డే చేయాల్సిన అవసరం లేకుండా జరుగుతుంది ఇది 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 క్లియర్ ఇది కన్ఫామ్ ఇది అవును ఏం చేయాలి మీకు ఇప్పుడు సొల్యూషన్ అయితే ఫండ్స్ తీసుకొస్తే అంటే తొందరగా పని చేసి అది ఒకటి చేయగలుగుతాం యాభై ఆరు గ్రామాలకు అప్పుడు ఆటోమేటిక్గా ముందు పెరుగుతాయి కదా సార్ ఇప్పుడు ఫిల్టర్ యాభై ఆరు గ్రామాలకు పోతాయా సంగారెడ్డికి ఒక టూ ఎంఎల్ ఎక్స్ట్రా ఇస్తే చాలా సార్ మీ ఎనిమిది గ్రామాలకు వస్తాయా ప్రవీణ్ మీ ఊరికి వస్తుందా ఓకే కాశీపూర్ లో ఒక కల్పకూడ లేదు సాయి మీకు లేదు కదా ఉంది వాళ్ళకి మధ్యలో సప్లై లేదు వాళ్ళకి వాళ్ళ డిలే చేస్తారు కల్పగురు కట్ కొడిచి రివర్స్ వస్తుంది వాటర్ ఏం 10 నిమిషం తాలపలి మొగురు సాయి కల్పగురు వస్తుస్తా ఇబ్బంది మీ నా మూతా బుడివు తోట నా సార్ లీకేజ్ వచ్చోడు మాత్రమే ఆఫీస్ నాదో చూడు లీకేజ్ వచ్చోడు మాత్రమే ప్రాబ్లం అవుతుంది సార్ వేరే కల్పగురుకి వాటర్ మధ్యలో వాటర్ పోతుంది మనకు తాలపలి చేస్తున్నారు చెప్పండి నాకు ఇప్పుడు నుంచి లైన్ కావాలంటే అయ్యో అయ్య మందిరే వాటర్ కదా మందిర వాటరే కదా దాదాపు నుంచి ఇచ్చేది మందిరా వాటర్ అవును ఇది పాజిబుల్ ఉందా లేదా చెప్పండి కరెక్ట్ గా చెప్పండి సరే వాళ్ళు కల్పకూరు సాయి అడుగుతాం మీరు అక్కడ మున్సిపాలిటీ మీరు చెప్పండి కల్పకూరు వాళ్ళు అంటే

తల పరించి డైలీ ఇస్తాం సార్ ఓకే రైట్ వాటర్ అది కూడా ఓకే సరే ఇప్పుడు ఈ ఆరు గ్రామాలు కవర్ అయితాయి ఇక్కడ సప్లై అయ్యే వాటర్ అక్కడ మిగులుతాయి కాబట్టి ఆ వాటర్ ని సఫిషియంట్ గా రోజు గంట సేపు సదాశివ మున్సిపాల్ ఇవ్వచ్చు ఇబ్బంది లేదు అనేది మీ లైన్ దానికి మినిమం మినిమం అప్రాక్సిమేట్ ఇది ఈ ఎస్టిమేషన్ ఎప్పటిది ఏది మీరు ఎయిటీ క్రోర్స్ అడుగుతున్నా ఎస్ఎస్ఆర్ ఎడ్ సార్ ఎప్పుడు ఎస్ఎస్ఆర్ టెన్ క్రోర్స్ ఇచ్చాం సార్ ఇప్పుడు ఫండ్స్ మీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలి కదా వాళ్ళ దగ్గర నుంచి తీసుకో ఒక పది అండి చలపతి ఏది మినిస్టర్కి ఒక లెటర్ పెట్టు కన్సర్ ఈఎన్సీకి ఒక లెటర్ పెట్టు ఒకటి సీఎం పెట్టు ముగ్గురుకి మూడు గంటలు పెట్టి ఓకే పెట్టి సోమవారం రోజు ఇది తీసుకోపోయి మనం ఇచ్చి నేను వాళ్ళ ఎండాస్మెంట్లు ఏమి ఇచ్చేస్తా ఇది తొందరగా టెండర్స్ వేసుకుంటే మనము సదాశివేట నుంచి సమస్య సమస్య ఓకే గుడ్ బెట్టింగ్ చూ మండలో చేసి పెట్టుకుంది రైట్ ఇచ్చి యాభై ఆరు గ్రామాలకు పది కోట్ల రూపాయలు తీసుకొస్తే ఆ నిధుల్లో తీసుకొస్తే ఆ యాభై ఆరు గ్రామాలకు ఇప్పుడు వచ్చి ఎనిమిది గ్రామాలకు కాకుండా యాభై ఆరు గ్రామాలకు కూడా మంజీరా వాటర్ డైరెక్ట్ గా గంట సేపు డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతారు ఇది లైన్ కాబట్టి ఉన్నవాళ్ళు లేని అంటే ఉన్నవాళ్ళు కాకుండా మా ఊరికి లేదు మా ఊరికి లేదు అని మీరు మాట్లాడకుండానే అధికారులతో డిస్కస్ చేసినారు సపోజ్ కొద్దిలాపూర్ ఉంది కొత్తలాపూర్ ఇలా వచ్చేస్తుంది కదా మొత్తం పూర్వం గా యాభై గ్రామాలు తాండాలు వస్తున్నాయి తాండాలు తాండాలంటే దూతిరా చెప్పరా అంటే నీళ్ళు కనెక్షన్ ఇచ్చేది సపోజ్ ఇస్మాల్ కార్పేట్ ఉంది ఎడదనూరు ఉంది ఆరుట్ల ఉంది మేజర్ ఇస్మాల్ కార్పేట్ వాళ్ళకు అక్కడ ఇస్మాల్ కార్పేట్ పరివార దాబా ఏరియా నుంచి వీళ్ళకి లైన్ ఉంది కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది ఇప్పుడు మీ దగ్గర ఎట్లుంది చెప్పండి చెప్పండి అలా చెప్పాడు డే బై డే వస్తున్నాయి అనుకుంటా మనకున్న ట్యాంకులకు మనకున్న జనాభాకు కెపాసిటీ సరిపోతుంది వాటర్ ఇచ్చే సప్లై సరిపోతుంది సరిపోతుంది జనాభా ఎంత ఎనిమిది వేల జనాభా సరే ఇది చెప్పగలుగుతారా మీరు అట్లే ఉండు రెండు మండలాల జనాభా పెరిగింది ఐడియా మీకున్న ఇంత ముందు సెన్సర్ ప్రకారం ఎంత ఉంది తెలుసుకోవాలని చెప్పి ఎవరైనా చెప్తాం రెండు మండలాల జనాభా ఎంత ఉంది ఓవరాల్ వన్ ఉంటుంది వన్ లాక్ కెపాసిటీ ఎంత కావాలి వాటర్ ఇప్పుడు వన్ లాక్ అంటే సార్ మనకి టెన్ ఎంఎల్ కావాలి అన్నప్పుడు మీకు పైప్ లైన్ ఇప్పుడు ఫిల్టర్ పెట్టి టెన్ ఎంఎల్ ఇచ్చుకోవచ్చు సార్ ఇక్కడ నుంచి మనకి ఆల్రెడీ లైన్ ఉంది సార్ కాశీపురం సంగారెడ్డి అది ఇచ్చుకోవచ్చు కదా మీరు అనేది ఎవరి డిపెండ్ లేకుండా డిపెండ్ లేకుండా భగీరథ మీద డిపెండ్ లేకుండా భగీరథ మీద కంపల్సరీ డిపెండ్ కావాల్సి లేదు ఏది ఈ ఫిల్టర్ పెట్టి ఉన్నా కూడా ఉన్నా కూడా మనకు రూరల్ కి కంపల్సరీ మీద డిపెండ్ కావాల్సి లేదు అంటే ఆ వాటరు ఈ వాటర్ రెండు కలిపి రెండు కలిపి మరి ఇప్పుడు మనం ఈ పది కోట్ల నిధులతోటి బలరాము వాళ్ళకి ఇవ్వచ్చు అంటాం ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఎక్కువసారి కూర్చున్నాం అది ఇప్పుడు పెట్టుకున్నాం అంటే ఏమైపోతుంది సమస్య కానీ మనం దీని దిక్కి అయితే అవన్నీ పెండింగ్ పడుతుంది దాని దిక్కు ఇది పెండింగ్ పడుతుంది ఇద్దాం కానీ చెప్తున్నాను ఇంత మనం కూర్చుంటాం కదా కదా ఇంత చర్చిస్తున్నాం ఇది కూడా చేసిన కదా కదా మనము ఏది ముందు ఏది తర్వాత ఇది ముందు అది తర్వాత ఓకేనా మళ్ళీ నేను చెప్తాను కొంచెం అనేది వదిలేండి

ఎవరు ఏ టైం ఎక్కడ మొక్కు కొట్టుతారు అదే ఏం చేయను ఏకేసన మనండి మన జలము తక్కున వస్తుంది ఇది అంతే విపిఆర్ సంతే ఇబ్రూ కొంగకుండా డ్యామేజ్ లేది మనకు నేషనల్ హైవే సుభాష్ ఎక్స్ మున్సిపల్ సింగ్ కలెక్షన్ లేదు కలెక్షన్ లేదు ఏవరేండి వాళ్ళ ఊర్లో మూడో సార్లు ఉన్నాయి సార్ ఒక వచ్చేసరికి కనెక్షన్ ఉంది రెండు సార్ అది పైప్ లైన్ ఇవ్వడం కుదరలేదు సార్ ఆ పైప్ లైన్ కి ప్రపోజల్ పెడతాను సరే ఒక బాండి రస్సి గారు ఆ టెన్ కోట్లు ఈ చిించిన వాయిస్ సార్ అర్జెంట్ అవసరం వాయిస్ సార్ నేను ఫిఫ్టీన్ కోట్లు అడతా కొడేశా కూడా అడతా ఆ 15 కోట్లు ఆ ఒక ఎస్సి గారు తో తర్వాత మాట్లాడి ఇప్పుడు ఈ 56 గ్రామాలకు ఫుల్ ఫెట్జిగా వాటర్ సప్లై ఇచ్చేయడానికి 10 కోట్లు అట్లా అన్ని గ్రామాలలో కొన్ని ఏది ట్యాంక్ రిపేర్స్ ఉన్నాయి లేకపోతే కనెక్షన్స్ ఇచ్చేది ఉన్నాయి చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి అని వగైరా వగేరా వగైరా ఇంకేమేమి ఐదు కోట్లు లేదా అన్ని అన్ని కలిపి ఓవరాల్ గా నేను నాలుగు గ్రామాల కలిపి చెప్తున్నా ఓకే నాలుగు మండలాలు కలిపి చెప్తున్నా ఓకే సరే అది ఇది ఒక ఐదు కోట్లు ఫిఫ్టీన్ కోట్స్ కావాలని లెటర్ రాయండి ఇంకేమేమి

बात वाले ने डेट भी उसे बताया ये नहीं मालूम। इच्छुने तो है ना? हाँ, दक्कन लोन्डे सर, मिशन बगैरा तो स्टार्ट है ना क्या ये वर्किंग। पुराना बात वाले ने तो कुछ चेंज करा हमारे। ये वाला ऑपरेशन। हाँ, आउटसाइड वाला नहीं वाली बात। आइटर बात वाला। जापान के मिशन वाले ले गए वो इ

ఇక కడతాడు ఏది సాయి చెప్పు దానికి బిల్లు కట్టాలన్నా ఆ రోజులు పోయినాయి అంతే నా ఊర్లో ఉన్నా అంతేప్ చేయదు ఈ రూల్ యాక్సెప్ట్ చేయదు కాదు నువ్వు ఛార్జింగ్ వాడు నువ్వు బిల్లు

ఏ సాయి పోయి మనకు బిల్లులు వస్తున్నాయంటే మీద పేమెంట్ వస్తుంది మరి మాట్లాడుకుంటారు